హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మిధున రాశి వాళ్ళకి FEBRUARY మంత్లో ఏం జరగబోతుందో చూస్తాం. మిధున రాశి వాళ్ళు ఎయిర్ సైన్. వీళ్ళు మంచి కమ్యూనికేటర్స్ అండ్ బిజినెస్ పర్సన్స్. వీళ్ళు గార్డెనింగ్ బాగా లైక్ చేస్తారు. వీళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, వీళ్ళ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, అండ్ బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ మీ లవర్ are kids ఎలా ఉంటారు, మీ డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, మీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు, అండ్ మీ మదర్ ఇన్ లా health ఎలా ఉంటుంది, ఫాదర్ ఎలా ఉంటారు, వర్క్ ప్లేస్లో ఎలా ఉంటుంది, మీ లాభాలు ఖర్చులు. హెల్త్ కొంచెం అంటే మెంటల్ స్ట్రెస్ ఉంటుంది మీకు, ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి, కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు, స్ట్రెస్ ఉంటుంది, అంటే మానసికంగా కొంచెం నలుగుతూ ఉంటారు ఏదో ఒక విషయంగా. ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, ఏదో ఒక ఆఫర్ రావచ్చు, ఒక సాలిడ్ ఆఫర్, బిజినెస్ ఆఫర్ రావచ్చు, లేదా వేరే ఏదైనా ఆఫర్ రావచ్చు మీకు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు మీతో చెప్పకుండా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. ఏదో ఒక విషయంగా మీతో షేర్ చేయటం లేదు. మీ మదర్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారు, కొంచెం సపరేషన్లో ఉంటారు, మళ్ళీ కలుస్తామనే నమ్మకం కలిగి ఉంటారు మిమ్మల్ని. మీ లవర్ ఆర్ కిడ్స్ వచ్చి లాజిక్గా ఆలోచిస్తారు, ఎమోషనల్గా ఉండరు. వాళ్ళకి ఏది లాభం ఏది లాభం లేదు అన్న క్లారిటీ ఉంటుంది. వాళ్ళ లైఫ్లో అన్నెసెసరీ ఇష్యూస్ అంతా కట్ ఆఫ్ చేసేస్తారు. వాళ్ళ గ్రోత్కి ఏదైతే ఇంపార్టెంటో ఆ పనులు చేస్తూ ఉంటారు. ఓకే, డే టు డే లైఫ్లో మీ చుట్టూ అన్కండిషనల్ ఎలా ఉంటుంది, అందరూ మీకు అనుకూలంగా మీ వర్క్ చేస్తూ ఉంటారు. మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ మదర్ ఇన్ లా చాలా హ్యాపీగా ఉన్నారు, తన చుట్టూ ప్రేమను పంచే వాళ్ళు ఉన్నారు. మీ ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ రావచ్చు, ఆయన కొంచెం హెల్త్ ఇష్యూస్ రావచ్చు, టేక్ కేర్ చేయండి. తనలో ఏదో గాఢమైన మార్పు వస్తూ ఉంది. వర్క్ ప్లేస్లో మీరు రెండు రకాలుగా జగిలవుతారు. ఏ పని చూసినా ఇది చేస్తామా వద్దా అని జగిలవుతూ ఉంటారు. మీకు వచ్చే లాభాలు వస్తాయి, బాగా మంచి లాభాలు వస్తాయి మీకు. రెండు మూడు రకాల లాభాలు రావచ్చు. కానీ మీరు అంతగా ఖర్చు పెట్టరు, కొంచెం ఆచితూచి ఖర్చు పెడతారు.
అంటే ఖర్చు పెట్టేదానికి కూడా కొంచెం ఖర్చు పెట్టే దగ్గర కొంచెం క్లాషెస్ వస్తూ ఉంటాయి. అనవసరంగా ఎందుకు ఖర్చు పెడుతున్నారు అట్లాగా క్లాషెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. అది మీరు కొంచెం మెంటల్ స్ట్రెస్ తగ్గించుకోండి. ఇక్కడెక్కడ నెగిటివ్గా కాలేదు రాదు, రెండు వచ్చాయి అంతే, మూడు వచ్చాయి, మూడు నెగిటివ్ కార్డ్స్ వచ్చిన్నాయి. మీ హెల్త్, మీ మదర్ హెల్త్, ఆ తర్వాత మీ ఖర్చులు ఇక్కడే వచ్చినాయి. మిగతా అంతా మంచి కార్డ్సే వచ్చినాయి. ఓకే, హెల్త్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, మెడిటేషన్ చేయండి, మీ మెంటల్ స్ట్రెస్ తగ్గించుకోండి. ఇప్పుడు మిధున రాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days ఏమవుతుందో చూద్దాం. First 10 days, second 10 days, third 10 days. మిధున రాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్ ఏం జరుగుతుంది, సెకండ్ 10 డేస్ ఏం జరుగుతుంది, third 10 days. First 10 days మీరు ఎవరినో గమనిస్తూ ఉంటారు, కొంచెం నెగిటివ్ థింకింగ్ ఉంటుంది మీలో, ఎవరి గురించో అబ్సెషన్గా థింక్ చేస్తూ ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో జస్ట్ ఫీలింగ్ యాంగర్ ఇష్యూస్ ఉంటాయి, కానీ ఫిజికల్ అట్రాక్షన్ ఉంటుంది, ఏదో సెల్ఫిష్ రీజన్ ఉంటుంది, టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నారు మీరు, డిస్రెస్పెక్ట్ ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అంతగా గ్రోత్ ఉండదు, ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది, స్టక్ అయిపోయి ఉంటారు, don't trust anyone. Health వైజ్గా చూస్తే not good, major ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చేదానికి అవకాశం ఉంది. అందుకే మీరు మెంటల్ స్ట్రెస్లో ఉన్నారు, మీకు ఏదో హెల్త్ కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం ఉంది, జాగ్రత్తగా చూసుకోండి. స్టక్ అయిపోయి ఉన్నారు, దేని గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు, మీకు స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి, ఏ నిర్ణయం తీసుకోలేక మీలో మీరే మదన పడతా ఉన్నారు, మీ చుట్టూ ఒక బౌండరీస్ పెట్టేసుకొని దాంట్లోనే ఉన్నారనమాట. మీరు step out of your comfort zone, మీరు మీ కంఫర్ట్ జోన్ నుంచి బయట వస్తేనే మీరు వర్క్ చేయగలరు, ఇలాగే ఉంటే ఏ వర్క్ చేయలేరు, అలా ఉంటారు మీరు. ఫస్ట్ 10 డేస్లో ఏదో ఒక విషయంగా నో చెప్తారు, ఏదో ఒక విషయంగా మీకు ఇష్టం లేని విషయాలకి నో చెప్పేస్తారు మొహమాటం లేకుండా. అండ్ సెకండ్ 10 డేస్లో ఏం జరుగుతుందంటే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు, సక్సెస్ వస్తుంది, ఆప్టిమిస్టిక్గా ఉంటారు, లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు, న్యూ బిగినింగ్ అవుతుంది, మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉంటారు, కొంతమంది కన్సీవ్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ వస్తుంది, మీరు ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేయొద్దు, హెల్త్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీకు సెకండ్ 10 డేస్లో ఎవరో నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు, మీ వెనకాల ఏదో జరుగుతూ ఉంది మీకు తెలియకుండా సెకండ్ 10 డేస్లో. And equal give and take ఉండాలనుకుంటారు, మీకు ఇవ్వాల్సిన టైం మీ పార్ట్నర్ ఇంకెవరికన్నా ఇవ్వడం కానీ ఇంకెవరికన్నా మనీ ఇవ్వడం కానీ జరగచ్చు. థర్డ్ 10 డేస్లో మీరు ఏదో మనసులో మీకు ఒక రహస్యం ఉంది, కానీ అది బయటకు చెప్పేదానికి చెప్పేదానికి భయపడుతున్నారు, బాధపడతా ఉన్నారు, చెప్పడం లేదు. లేదా మీరు ఏదన్నా ఊహించుకుంటూ ఉండొచ్చు, ఒక ఇల్యూషన్లో ఉండొచ్చు, మీరు ఒక భ్రమలో ఉండి బాధపడతా ఉండొచ్చు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో అంత హ్యాపీగా ఉంటారు, ఇన్సెక్యూరిటీ ఉంటుంది, ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయి, ఫియర్ ఉంటుంది, మీకు మనశ్శాంతి అనేది ఉండదు, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉందేమో అనుకుంటా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా వచ్చి కొంచెం లాస్ కావచ్చు, అంత రిజల్ట్ అంత బాగుండదు, మీ కాన్ఫిడెన్స్ కొంచెం తగ్గుతుంది, డిప్రెషన్ ఉంటారు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల. హెల్త్ వచ్చి కొంచెం మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుంది మీకు. అండ్ థర్డ్ 10 డేస్లో మీ లైఫ్లోకి ఎవరో ఫాస్ట్గా రాబోతున్నారు. వీళ్ళ వల్ల మీకు వర్క్ లెవెల్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ గ్రోత్ ఉంటుంది. ఈ పర్సన్ మిథునం, తుల, కుంభరాశికి చెందిన పర్సన్ అయి ఉంటారు. వీళ్ళు వచ్చి మీకు హెల్ప్ చేయబోతూ ఉంటారు థర్డ్ 10 డేస్లో. మీరు రెండు రకాలుగా జగిలవుతారు, అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు థర్డ్ 10 డేస్లో. ఇది మిధున రాశి వాళ్ళకి FEBRUARY మంత్లో జరగబోయేది. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మిధున రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. మిధున రాశి వాళ్ళ ఎనర్జీ FEBRUARY మంత్లో ఎలా ఉంది? థర్డ్ చక్ర ఆర్కేంజల్ శామ్యూల్ అంటే మీరు ఎల్లో కలర్ ఎక్కువ యూస్ చేయాలి. ఏదో మానసిక ఆందోళన రావచ్చు మీకు. ఎల్లో కలర్ ఎక్కువ యూస్ చేసుకోవాలి. ఫుడ్లో ఎల్లో కలర్ ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత మీ మనసు అంతగా స్థిరం ఉండదు, అంటే రెడ్ కలర్ కర్చీఫ్ మీ దగ్గర పెట్టుకోవాలి. వేరే బ్లాసమింగ్ అబండెన్స్, మీకు అన్ని సమృద్ధిగా లభించబోతున్నాయి FEBRUARY మంత్లో. హెల్త్, మనీ, ఎనర్జీ అంతా మీకు అబండెన్స్గా రాబోతూ ఉన్నాయి. ఇప్పుడు angels message for Gemini people. Angels message, ఈ లిజన్ టు your intuition. మీ అంతరాత్మ ఏం చెప్తుందో అది వినండి. Take action and ask for help from others. ఇతరుల హెల్ప్ అడిగి తీసుకోండి. మీకు హెల్ప్ చేసేదానికి కొంతమందిని యూనివర్స్ మీ దగ్గరికి సెండ్ చేస్తూ ఉంది. Okay friends, is the reading for Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.